యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఈ మధ్య కాలంలో తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నాయి. ప్రజలను పాలించడానికి నాయకులను ఎన్నుకోవడానికి ప్రక్రియ మొదలైంది. అందులో భాగంగానే మే పదమూడవ తారీఖు జరిగే పార్లమెంట్ ఎన్నికలు నిర్వహిస్తున్నారు ఎలక్షన్ కమిషన్. అయితే చాలామంది నిజముగా క్రీస్తును వెంబడించే వారికి కొన్ని సందేహాలు తలెత్తుతున్నాయి. పరిశుద్ధాత్మ దేవుడు నాకు బయలుపరిచినటువంటి సత్యములను గూర్చి నేను మీతో పంచుకుంటున్నాను. పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయము రెండో వచనంలో చూసుకున్నట్లయితే, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనినట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి అని ఉన్నది కదా. మరి బైబిల్ గ్రంథంలో ఈ లోక మర్యాదను అనుసరింపవద్దు అని అంటుంది కదా. మరి అన్యుల వలె మనం ఓటు వేయచ్చా అంద అని కొందరికి సందేహాలు వస్తున్నాయి. అయితే మొదటి తిమోతి పత్రిక రెండవ అధ్యాయము మొదటి నుంచి మూడు వచనాలు మనం చూసుకున్నట్లయితే, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్థుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనదినై ఉన్నదని మనము ఆ గ్రంథంలో అయితే చూస్తాము. కాబట్టి మనము నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము వారి గురించి ప్రార్థన చేసి సరైన నాయకుడిని ఎన్నుకోవడానికి భారతదేశంలో ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ఓటు హక్కును వినియోగించుకోవాలి. మనము ఓటు వేసే ముందు ఎవరికి వేయాలి అని ప్రార్థించి నిజాయితీగా ఓటుకు డబ్బులు తీసుకోకుండా ఎవరు ప్రజలకు మంచి చేస్తారు అని దేవుని చిత్తం ఏంటి అని ప్రార్థనలో తెలుసుకొని వారికి వేయాలి. అయితే దేవుని దృష్టికి అనుకూలముగా ఉన్నది. అయితే చాలామంది క్రైస్తవులు అలా చేయడం లేదు. సంఘం అంతా ప్రార్థించి ఒక మాట మీదికి వచ్చి దేవుని చిత్తాన్ని తెలుసుకుని సరైన నాయకుడిని ఓటు వేయడం లేదు. కాబట్టి అవినీతి ఈ లోకంలో వర్ధిల్లుతుంది, పనులు జరగడం లేదు. సంఘంలో ఒకరి ఇద్దరు నిజాయితీగా ఓటు వేసేవారు ఉన్న వాస్తవాలు మాట్లాడిన వారిని పక్కన పెడుతూ ఉంటారు. కానీ అది మంచిది కాదని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి పరిశుద్ధ గ్రంథము ప్రకారము అలాగే ఈ లోక రాజ్యాంగ ప్రకారము కూడా ఓటుకు డబ్బులు తీసుకోవడం నేరం. ఒకవేళ నీవు మనస్సాక్షిని చంపుకొని ఈ లోకంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని తప్పించి ఓటుని అమ్ముకొని డబ్బులు తీసుకొని ఓటు వేశావంటే ఈ లోకంలో బానే ఉంటుంది. కానీ మరణించిన తర్వాత నిజ దేవుడైన యేసు క్రీస్తు ప్రభువునందు నీవు నిలబడినప్పుడు నీవు లెక్క అప్పచెప్పవలసి ఉన్నది. కాబట్టి దేవునికి భయపడేవారు ఖచ్చితంగా ఓటు హక్కుని నిర్వహించుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలి. అలాగే దేశాన్ని గూర్చి ప్రార్థించాలి. నాయకులు, అధికారుల గురించి ప్రార్థించి క్రైస్తవ సంఘములో అవగాహన తెప్పించి క్రైస్తవులందరూ కూడా ఒక మాట మీద దేవునికి లోబడే వారుగా, లోకానికి మాదిరి చూపించే వారుగా ఉండాలి. ఇలా కాకుండా ఎవరి ఇష్టానుసారంగా వారు దేవుడు నాకు స్వేచ్ఛ ఇచ్చాడు అని డబ్బులు తీసుకొని ఓటు వేసినట్లయితే, స్వార్థపూరితంగా ఆలోచించినట్లయితే నీవు ఇక్కడ గెలుస్తావేమో కానీ పరలోకంలో లెక్క అప్పచెప్పవలసి ఉంటుంది, తల దించుకోవలసి ఉంటుంది దేవుని ముందు. కాబట్టి ప్రతి ఒక్కరూ నీతి నిజాయితీగా ఓటు హక్కును వినియోగించుకోవాలి. డబ్బులు తీసుకోకుండా ఓటు వేయాలి. ఓటు వేసేటప్పుడు దేవునికి ప్రార్థన చేసి ఎవరికి వేయాలో చిత్తాన్ని తెలుసుకొని ఓటు వేయడం ఉత్తమము, అనుకూలము. ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా దీనిపై ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని ఆశిస్తున్నాను. నేనైతే నేను మా ఇంటి వారి ఓట్లను, మేము క్రైస్తవులము, దేవుని నమ్ముకున్న వారము, ప్రభువైన యేసు క్రీస్తు రక్తంలో కడుగబడిన వారము కాబట్టి మేము ఓటుకు డబ్బులు తీసుకోము. మరి మీ సంగతి ఏంటి?